హలో వెల్కమ్ బ్యాక్ టు నేను మీ లక్ష్మీ కృప. హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇగో చూడండి, నేను బ్లౌజ్ కట్ చేసుకోబోతున్నాను మీకు మంచి ఈజీ మెథడ్లో అర్థమయ్యేటట్టు. ఇది నేను సైజ్ బ్లౌజ్ తీసుకున్నాను, ఫ్రంట్ అండ్ బ్యాక్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ నేను ఎలా కట్ చేసుకోవాలో నేను ఫస్ట్ బ్యాక్ సైడే చూపిస్తాను. మీరైతే చూడండి ఒకసారి, మీకు అర్థమైందో లేదో ఒకసారి నాకు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. ప్లీజ్ మీ సపోర్టింగ్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను చూడండి, నేను నెక్ వచ్చేసి మనకి 2.5 2.5 తీసుకున్నాను. పైన ఇక్కడ మనకి నెక్స్ట్ మనకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలంటే మనం 3 ఇంచెస్ 3.5 పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీ షోల్డర్ని బట్టి సైజ్ బ్లౌజ్ని బట్టి మీరు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నడుం భాగం ఎంత ఉందో నేను సైజ్ బ్లౌజ్తోనే మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు. నడుము అయితే నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మనకు కరెక్ట్ సైజ్ తీసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనకి ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ చంక సైడ్ అనమాట. అక్కడ పైన మనకి ఎంత వస్తుందో ఆ లెంత్ని బట్టి హాఫ్ ఇంచ్ పైకి మనం డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మనకి చంక లోతు అనేది తీసుకుంటున్నాను, 1.5 ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు హాఫ్ ఇంచ్ మనకి నెక్కి పెట్టుకోవచ్చు. నెక్ నేను రౌండ్ నెక్ పెట్టేసుకుంటున్నాను. ఇది నార్మల్ బ్లౌజ్ అనమాట. మీకు ఇంకా ఒకవేళ నా బ్లౌజ్ కటింగ్ మీకు అర్థమవుతే నాకు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు ఇంకా చాలా బాగా కటింగ్ చేసి మరీ చూపిస్తాను. మీకు మంచిగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో కూడా అర్థమయ్యేటట్టు చెప్తాను. మీకు గనక మంచిగా అనిపిస్తే ప్లీజ్ కామెంట్. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ వచ్చేసి మనకి క్రాస్ కావాలంటే క్రాస్ పెట్టుకోవచ్చు, స్ట్రైట్ కటింగ్ కావాలంటే కూడా నేను మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను. ఇదే ఫస్ట్ కదా మనది. అయితే ఇప్పుడు నేను క్రాస్ కటింగ్కి నేను ఇలా అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం దీనిలాగానే డ్రా చేసుకొని ఇప్పుడు మనకు ఫ్రంట్ మనం ఎలాగైతే మెజర్మెంట్ తీసుకోవాలో ఇప్పుడు మీకు సైజ్ బ్లౌజ్తోనే ఇప్పుడు మనకి ఇది సంక లోత్ అనమాట. కొంచెం హాఫ్ ఇంచ్ మనం కిందికి తీసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్ కదా మనకి, దానికంటే కొంచెం హాఫ్ ఇంచ్ కిందికి. ఇప్పుడు మనకి నెక్స్ట్ మనకి నెక్ ఉక్స్ సైడ్ తీసుకోవాలన్నమాట. మనకు పైన షోల్డర్కి హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకొని ఇది హాఫ్ ఇంచ్ మనకి కొంచెం పైకి ఇట్లా మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్రంట్ మాత్రం ఏ మాత్రం మనకు డౌన్ కావద్దు కాబట్టి నేను కరెక్ట్ మెజర్మెంట్తో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ పైన హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకొని 3 ఉక్సుల దగ్గర మనకి క్రాస్ పట్టి అనేది మనము డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మెయిన్ డాట్ అనమాట, మధ్యది మెయిన్ డాట్ దగ్గర మనకి పైన నుంచి కింది వరకు ఒక హాఫ్ ఇంచ్ కిందికి అయితే తీసుకొని ఇప్పుడు మనం సంఖ భాగంకి వచ్చేసి మనకి క్రాస్ బెల్ట్ సైడే తీసుకోవచ్చు, సేమ్ సైజ్ అనమాట. అలా తీసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకోండి.
ఇలా అయితే డ్రా చేసుకున్న తర్వాత మీకు అది మనకి ఈ మొత్తం కట్ చేసుకోవచ్చు. చూడొచ్చు, మనం లోతు ఎలా అయితే మొత్తం మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకొని మనకి మెయిన్ డాట్ అనమాట. మెయిన్ డాట్ దగ్గర నేను మార్కింగ్ కూడా చేసేసాను, చూడొచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నేను 3 డాట్సే పెడుతున్నాను, మీరు కావాలనుకుంటే 4 కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కటింగ్ అనమాట. ఇది హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి మనము మన సైజ్ మెజర్మెంట్ని బట్టి మనము కట్ చేసుకోవచ్చు. నేను హాఫ్ ఇంచ్ దగ్గర మడుపుతున్నాను అనమాట, ఎందుకంటే మనకి హెమ్మింగ్కి కావాలైతే పెట్టుకోవచ్చు. ఇది నాకు లైనింగ్ బ్లౌజ్కి తీసుకుంటాను కాబట్టి నేను కొంచెం ఎగస్ట్రానే పెట్టుకుంటున్నాను, తర్వాత ఉంటే నేను అడ్జస్ట్ చేసుకోగలను. నేను ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలనుకుంటున్నాను, అందుకనేసి నేను ఇక్కడ మడిపాను హెమ్మింగ్కి, లేకపోతే నేను మడపను. ఇప్పుడు మనకి ఇక్కడ సైజుని బట్టి మెజర్మెంట్ తీసుకున్నారు కదా, పైన చంక దగ్గర తీసుకున్నాక నేను ఇలా అయితే డ్రా చేశాను.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను డ్రా చేసుకునేది మొత్తం నేను ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మిగతా ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా కొంచెం డాట్ దగ్గర ఖర్చు పెట్టుకొని ఇది ఎక్స్ట్రా ఖర్చు నేను కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ అనమాట, ఇది ఫ్రంట్ హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కంప్లీట్. ఇప్పుడు నేను నడుము బెల్ట్ అనేది తీసుకుంటున్నాను మిగిలిన క్లాత్తో అనమాట. ఆల్రెడీ అలాగే నడుము బెల్ట్ లాగానే షేప్ ఉంది కాబట్టి కొంచెం నేను లైట్గా ఇలా డ్రా చేసుకున్నాను. లేదనుకుంటే మీరు టేప్తో కూడా మెజర్మెంట్ తీసుకోవచ్చు. 3.5, 3 ఇంచెస్, 2.5 ఇక్కడ లాస్ట్కి వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, మిగతా అయితే ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది మీకు నచ్చినట్టుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరింత అప్డేట్ కోసం మంచి మంచి వీడియోస్ నేను మీకు మీ దాకా రావాలి, చేరుకోవాలనుకుంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీ షేర్ చేయండి. మరింత వీడియోస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను ఇప్పటి నుంచి. ఎందుకంటే చాలా గిరాకు ఉంటుందని చెప్పేసి నాకు అంత టైం సరిపోక నేను వీడియో తీయడం చాలా తక్కువ అనమాట. ఇప్పటి నుంచి అయితే పెట్టాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Bye friends.